Hi friends, welcome to Aari class forty one. ఇది వచ్చేకి కట్ వర్క్ అండి. చాలా అంటే చాలా ఈజీ. మీరు ఒక ఫ్లవర్ డ్రా చేసుకోండి. జస్ట్ ఇది ఎగ్జాంపుల్కి అయితే చెప్తున్నాను. నేను ఎలా డ్రా చేసుకున్నానో ఆ విధంగా డ్రా చేసుకొని జస్ట్ ఈ విధంగా ఆల్రెడీ నేను కట్ వర్క్ మీద జస్ట్ ఎగ్జాంపుల్కి ఒక వీడియో అయితే చేశాను ఎలా చేసుకోవాలో. అది అది నార్మల్గా చైన్ స్టిచ్ మీద ఇంటూ కుట్టు అనేది కుట్టడం, అది ఒక రకమైన కట్ వర్క్. ఇది ఏం లేదు, ఇది ఇంకా చాలా ఈజీ. దాని మీద చూడండి, ఇలా చైన్ స్టిచ్ చేసి మళ్ళీ డబల్ ఇంకో లైన్ చైన్ స్టిచ్ చేసుకోవడమే. ఈ విధంగా ఈ విధంగా చైన్ స్టిచ్ చేసేసుకోవడమే. చూస్తున్నారుగా. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని ప్రెస్ చేసి అలానే ఆప్షన్ని ఆన్ చేసుకోండి. మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఇలా మిడిల్లో ఈ విధంగా డ్రా చేసుకొని నేను కుడుతున్నా చూడండి. కట్ వర్క్కి మీరు ఇలాగే టెజిల్స్ కూడా కుట్టుకోవచ్చు. వెనకాల టెజిల్స్ ఉంటాయి కదా, అవి కూడా కుట్టుకోవచ్చు. ఇదే రకంగా మిడిల్లో ఏది లేకుండా రకరకాలు కుట్టుకోవచ్చు, చాలా ఈజీ. ఇలా కుట్టి ఇలా కట్ చేసేస్తున్నా మిడిల్ పార్ట్లో. అక్కడ నెట్ అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఇలా చాలా రకాలుగా అయితే కుట్టుకోవచ్చు మీరు. ఇలా కట్ చేసేసి దీన్ని ఏం చేయాలంటే చూపిస్తా చూడండి. ఇలా ఉన్నదంతా కట్ చేసుకోవచ్చు, కట్ చేసేసుకోండి. కట్ చేసుకొని నేనేంటంటే దోమల కడ్డీ అనేది ఉంది నా దగ్గర. సో దాంతో మీ దగ్గర దోమల చక్రం ఉన్నా పర్లేదు, దాంతో అయినా నేను చూపిస్తున్న విధంగా లైట్గా ఈ విధంగా ఇలా లైట్గా, మళ్ళీ థ్రెడ్ అయితే కాలకూడదు, జాగ్రత్తగా లైట్గా కాల్చాలి. చూడండి నేను ఎలా చేస్తున్నానో. కొంతమంది ఏంటంటే ఆ చైన్ చైన్ స్టిచ్ ఉంది కదా, అది కూడా కాల్చేస్తారు. అది అలా కాల్చకండి, ఈ జస్ట్ అలా అతికిస్తే చాలు, అదే అంటుకుపోతుంది. జస్ట్ అలా నేను చూపిస్తున్న విధంగా అయితే మీరు చేయండి. చూడండి, జస్ట్ అలా. మరీ ఎక్కువ కాల్చేస్తే అది కూడా కాలిపోతుంది, లుక్ అనేది పోతుంది, బాగోదు. ఇంతే, కొంచెం అక్కడక్కడ ఉంది, అది కూడా లైట్గా కాల్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో హ్యాండ్ వర్క్, నార్మల్ నీడిల్తో కుట్టే వర్క్ కూడా ఉంది, ఈ ఆరి వర్క్ ఉంది, రెండు ఉన్నాయి. ప్లేలిస్ట్లో నేను ప్రతిదీ యాడ్ చేశాను, ఒకసారి చూడండి. అలాగే లైక్ చేయండి, మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
ఈ విధంగా చూడండి. మీరు కూడా క్లాసెస్ ఫాలో అవుతున్నట్లయితే డెఫినెట్లీ మన క్లాసెస్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవుతున్నాం అని చెప్పి ఒక కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత బాగుందో కదా. దీన్ని వేరే డ్రెస్కి కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు సింపుల్గా. అలా మీరు మోడల్స్ మోడల్స్ అయితే కుట్టుకోవచ్చు ఈ విధంగా చాలా రకాలుగా. అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ ఒక లైక్ చేయండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మన ఛానల్లో ప్రతి వీడియో రావడానికి ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే అక్కడే గంట సింబల్ అనేది వస్తుంది, దాని మీద ప్రెస్ చేస్తే ఆప్షన్స్ వస్తాయి. ఆప్షన్లో ఫస్ట్ ఆప్షన్ ఆల్ అని ఉంటుంది చూడండి ఇక్కడ, దాన్ని ప్రెస్ చేస్తే మన వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thanks for watching. Bye bye friends.